Hello friends, welcome back to our channel. జిల్లాలో నకిలీ నోట్ల చలామణి పెరిగింది. వంద, రెండు వందలు, ఐదు వందల నోట్లు నకిలీ మకిలీ అంటించుకున్నాయి. దీంతో దుకాణాల వద్ద ఏ నోటు ఇచ్చినా అయ్య బాబోయ్ అంటున్నారు. ఒకసారి చూసి తీసుకుంటున్నారు. నకిలీ నోటు పట్ల అవగాహన ఉన్నవారు పర్వాలేదు, లేని చిరు వ్యాపారులు మాత్రం భారీగా మోసపోతూ ఉంటారు. అనపర్తిలో నకిలీ నోట్ల చలామణి ఇటీవల ఊపందుకుంది. గతంలో ఐదు వందలు, వెయ్యి నోట్ల నకిలీ నోట్ల చలామణి అధికంగా జరిగేది. అయితే పెద్ద నోట్ల రద్దు తర్వాత నకిలీ నోట్ల చలామణి గణనీయంగా తగ్గింది. గతంలో కొత్త ఐదు వందల నకిలీ నోట్లు వచ్చినప్పటికీ పెద్దగా ప్రభావం చూపలేదు. ప్రస్తుతం మార్కెట్లో నకిలీ రెండు వందల నోట్లు చలామణిలోకి రావడంతో ఇటు ప్రజలు అటు వ్యాపారులు బెంబేలెత్తిపోతున్నారు. అనపర్తిలో రెండు వందల నోటు చూడగానే అమ్మో రెండు వందల నోటా అంటూ పరిశీలించి మరీ తీసుకుంటున్నారు. ఈ నోట్ల చలామణితో అనేక మంది పేదలు, వృద్ధులు ఇబ్బందులకు గురవుతున్నారు. అనపర్తి పరిసరాల్లో నోట్ల తయారీ కేంద్రం ఉండి ఉండొచ్చనే అనుమానాలను ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఎటువంటి అనుమానం రాకుండా అసలు నోట్లకు ధీటుగా రెండు వందల నోట్లు ఉండటంతో పరీక్షగా చూస్తే తప్ప తేడాను కనిపెట్టలేకపోతున్నారు. చిన్న నోటు అయితే పెద్దగా ఇబ్బంది ఉండదనే కోణంలో రెండు వందల నోట్లు చలామణిలోకి తెచ్చి ఉంటారని సమాచారం. నోట్ల చలామణి పెరిగి సామాన్యులు ఇబ్బందులు పడకుండా పోలీసు యంత్రాంగం నకిలీ నోట్ల తయారీపై దృష్టి సారించాలని వ్యాపారులు కోరుతున్నారు. రెండు వందల రూపాయల డినామినేషన్ కలిగిన వెయ్యి నోట్ల ప్రింటింగ్కు రెండు వేల మూడు వందల డెబ్బై వెచ్చించాల్సి వస్తుందని ఆర్బీఐ తెలిపింది. ప్రస్తుతం రెండు వేల నోట్లను ఆర్బీఐ ఆపివేయడంతో రెండు వేల నోట్ల ప్రింటింగే అత్యధికంగా ఖర్చు చేస్తున్నట్లు చెప్పింది. వంద రూపాయల డినామినేషన్కు చెందిన వెయ్యి నోట్లను ప్రింట్ చేయాలంటే ఆర్బీఐ పదిహేడు వందల డెబ్బైను ఖర్చు చేస్తుంది. మీ దగ్గర ఒకవేళ ఆర్బీఐ చెప్పే గుర్తులు ఉన్న నోట్ మీ దగ్గర ఉంటే లక్షలు వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.